కలలో ఇవి కనిపిస్తే ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్తారు. చేపలు కలలో కనిపిస్తే శుభం జరుగుతుందని, లక్ష్మీదేవి కలలో కనిపిస్తే అమ్మవారి అనుగ్రహం మీ పైన ఉంటుందని అర్థం. గుడ్లగూబ కలలో కనిపిస్తే శుభ సంకేతం, అలాగే విజయం సాధిస్తారని అర్థం. వినాయకుడు కలలో కనిపిస్తే ఆనందం, శ్రేయస్సు, అడ్డంకులు తొలగిపోతాయని అర్థం. లక్ష్మీనారాయణ కలలో కనిపిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థం. అలాగే విజయానికి సూచిక కూడా భావిస్తారు. లక్ష్మీదేవిని పూజించినట్లు కలలో కనిపిస్తే వ్యాపారంలో, ఉద్యోగంలో మంచి లాభం అని అర్థం. పువ్వులు కలలో కనిపిస్తే ఆరోగ్యంగా ఉంటారని అర్థం. భార్య కలలో కనిపిస్తే ధనలాభం, ఉద్యోగంలో ప్రమోషన్లు పొందుతారు. దెబ్బలు తింటున్నట్లు కలలో కనిపిస్తే మీరు పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారని అర్థం. గంధపు చెక్కలు కలలో కనిపిస్తే మనకు శుభం జరుగుతుందని ఇస్తున్న సంకేతం అన్నమాట. పాము కలలో కనిపిస్తే భవిష్యత్తులో మనకు అనుకున్నది నెరవేరుతాయని అర్థం. మిమ్మల్ని పెద్దలు దీవిస్తున్నట్లు కలలో కనిపిస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని అర్థం. పాలు, నీళ్లు తాగుతున్నట్లు కలలో కనిపిస్తే ఐశ్వర్యం కలుగుతుందని అర్థం. జలపాతం కలలో కనిపిస్తే ఆందోళన నుండి విముక్తి లభిస్తుందని అర్థం. పక్షి కలలో కనిపిస్తే సమాజంలో మీకు గౌరవం పెరుగుతుందని అర్థం. నెమలి కలలో కనిపిస్తే మీకు దుఃఖం కలుగుతుందని అర్థం. కుంకుమ పెట్టుకున్నట్లు కలలో కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయని అర్థం. రైలు ఎక్కుతున్నట్లు కలలో కనిపిస్తే మనం ఎక్కడైనా ప్రయాణాలకు బయలుదేరుతామని అర్థం. కాలు జారి పడినట్లు కలలో కనిపిస్తే మీకు అష్టకష్టాలు ఎదురవుతాయని అర్థం. ఆవు కలలో కనిపిస్తే మనకు భూలాభం ఉందని అర్థం. క్షేత్రాలు కలలో కనిపిస్తే ఏదైనా మంచి జరుగుతుందని ముందు చెప్పే సంకేతం అన్నమాట. కుంకుమ చూస్తున్నట్లే కలలో ఉంటే కీర్తి, అదృష్టం వరిస్తాయని అర్థం. వంటగది కలలో కనిపిస్తే అప్పుల నుండి విముక్తి కలుగుతుందని అర్థం. ఆయుధాలు కలలో కనిపిస్తే ఆగిపోయిన పనులు పూర్తవుతాయని అర్థం. పుస్తకాలు కలలో కనిపిస్తే మానసిక వికాసం అని అర్థం. పెన్ కలలో కనిపిస్తే ఉన్నత చదువులు చదువుతారని అర్థం. నిధులు, డబ్బులు కలలో కనిపిస్తే సంపదను పొందుతారని అర్థం. దీపం కలలో కనిపిస్తే మన కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటుందని అర్థం. తలపాక కనిపిస్తే మనల్ని అందరూ గౌరవిస్తారని, ఇంద్రధనస్సు వస్తే ఆనందం మనకు దక్కుతుంది. నెంబర్లు వస్తే మనకు లాటరీ వస్తుంది. తల్లిదండ్రులు వస్తే మంచి శుభవార్తలు వింటారు. అన్నా వదిన వస్తే సంతోషకరమైన జీవితం ఉంటుంది. నీళ్లు కలలో వస్తే త్వరలో మనకు ధనప్రాప్తి. బావిలో నీళ్లు తోడుతున్నట్లు వస్తే తొందరలోనే మనకు అదృష్టం. గాజులు కలలో కనిపిస్తే పెళ్లి కాని అమ్మాయిలకు త్వరలోనే వివాహం జరుగుతుంది. కాళ్ళు చేతులు కడుగుతున్నట్లే కలలో వస్తే మీకు ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయని అర్థం. Thanks for watching.